Hi friends, welcome to Kushi sisters. నేను మీ హరికి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే చాలా పెద్ద టాస్కే కంప్లీట్ చేసామని అనుకోవాలండి. సో అదేంటి అని అంటే మీరు మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయాల్సిందే. మా అబ్బాయిని అయితే స్కూల్కి పంపించడం స్టార్ట్ చేసామని చెప్పాను కదండి. సో ఫస్ట్ రోజు అయితే మా అమ్మాయి బిక్కమొహం పెట్టింది, కానీ ఇంకా సెకండ్ డే చూడండి నవ్వుతూనే వెళ్ళిపోయింది. సో ఏంటంటే చాలా రోజుల గ్యాప్ తర్వాత వెళ్తే ఎవరికైనా కంగారు భయం అనేది ఉంటుంది. సో ఆ విధంగానే మా అమ్మాయి నిన్న బిహేవ్ చేసింది, కానీ ఇవాళ అయితే సంతోషంగా హ్యాపీగానే వెళ్ళిపోయింది లోపలికైతే. సో మా అమ్మాయిని అయితే ఈజీగా పంపించేసాం, కానీ మా అబ్బాయిని అయితే మీరు కంపల్సరీ చూడాలండి, ఎలా పంపించామో, ఎంత బాధపడుతూ బయటకు వచ్చామనేది. అప్పటి వరకు మనతో ఆడుకునే పిల్లలు అలా కంటిన్యూస్గా పుట్టిన దగ్గర నుంచి అమ్మతో అంటే నాన్నతో కన్నా అమ్మతో చాలా అటాచ్మెంట్గా ఉంటారు, అసలు విడిచి అయితే ఉండరు. సో అలాంటి పిల్లలు ఒక్కసారిగా మన చెయ్యి విడిచి ఎలా స్కూల్లోకి వెళ్తారు అని అంటే అది ఆనందమే, కానీ ఏంటంటే ఆ చెయ్యి వదలాలనేది మాత్రం చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే మోక్ష టైంలో అయితే నేను చాలా ఏడ్చేసేదాన్ని ఒక వన్ వీక్ దాకా కంటిన్యూస్గా, అయ్యో నా పిల్ల నా దగ్గర లేదు, అసలు ఉండలేకపోయేదాన్ని అనమాట పొద్దునుంచి సాయంత్రం వరకు కూడా. సో ఏంటంటే ఇంకా నెమ్మది నెమ్మదిగా అలా అలవాటు చేసుకున్నాను. సో దాని దగ్గర అలవాటు అయిందో ఏంటో తెలియదు, కానీ వీడు స్కూల్కి వెళ్తుంటే కొంచెం హ్యాపీగానే ఉన్నాను. అవును అన్నీ నేర్చుకోవాలి కదా, వాడు అక్కడ ఉంటేనే అన్నీ వస్తాయి వాడికి, ఇలా కొంచెం అయితే నేను అలవాటు చేసుకున్నాను అనిపించింది. సో కానీ కొంచెం బాధ అయితే అనిపించిందండి, ఎందుకంటే వాడు నేను ఉండనమ్మా, నేను వెళ్ళిపోతాను, నేను వచ్చేస్తాను అని. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇక్కడ దాకా కూడా బాగానే ఉన్నాడు, ఇవన్నీ ఆడుతూ వాళ్ళ అక్కను పంపించడం, తర్వాత గేట్ దాటి లోపలికి దేవుడికి దండం పెట్టుకోవడం, ఇవన్నీ కూడా బాగానే చేశాడు. సో నాన్న ఇది ఆడుకోవచ్చు అది ఆడుకోవచ్చు అని చెప్పేసి అవన్నీ కూడా ఆయనకి చూపించి బాగానే ఉన్నాడు. కానీ ఇంకా క్లాస్లోకి వెళ్ళమంటే మాత్రం ఇక్కడ మీరు చూసినట్లయితే తెలుస్తుంది చాలా ఇంకా స్టార్ట్ చేశాడనమాట. సో నాన్న ప్లీజ్ నాన్న వదలకు నాన్న, నేను వచ్చేస్తాను. ఇక్కడ కూడా చూడండి ఏమంటున్నాడో
ఇంటికి వెళ్ళిపోతాం.
చూసారు కదండి, ఇదండి వాడి వరుస. స్టార్టింగ్లో అయితే చెప్పాడు చూసారా, నేను ఎక్కడికి వెళ్తున్నావరా అని నేను అడిగితే స్కూల్కి వెళ్ళిపోతున్నాను అని చెప్పాడండి గేటు బయట. కానీ లోపలికి వచ్చాక ఇదనమాట అండి పరిస్థితి, ఇంటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం అని. సరే అండి, వీడు ఈ లోపల ఆయన సర్ది చెప్తున్నారు. ఈ లోపల క్లాస్ రూమ్ అయితే ఏ విధంగా ఉందో చూసేద్దాము. సో క్లాస్ రూమ్ అయితే చాలా బాగుందండి, బొమ్మలు ఉంటాయి వాళ్ళు ఆడుకోవడానికి, రకరకాల చార్ట్స్ పెట్టారు. కార్తిక్ నీ సీట్ ఇది, కూర్చో బాగుంటుంది, కూర్చో ఒకసారి చూడు ఒకసారి. నేను మీరు కూడా కూర్చోండి పక్కన ఒక నిమిషం. వావ్ బాగుంది నీ ప్లేసు.
మీరు ఒక విషయం అయితే అబ్జర్వ్ చేశారండి, వాడు నన్ను అయితే పట్టుకోవడం లేదు, ఆయన్నే పట్టుకుంటున్నాడు. ఎందుకంటే నేను ఏదైనా చెయ్యాలి అని అంటే ఇంక అది చేసేదాకా వాడిని ఊరుకోను. ఎందుకంటే చెయ్యాలి అన్నాక మనం మళ్ళీ వద్దులే అని అన్నాం అనుకోండి, ఇంకా అది వాళ్ళకి అలవాటు అయిపోతుంది. సో అమ్మ ఎప్పుడైనా మనం ఇలా బతిమాలితే ఏడిస్తే సరే అంటుందని అది ఆ ఉద్దేశం వాడికి రాకుండా ఉండాలని ఇంక నేను అది ఎలా అయినా సరే వాడు చెయ్యాలనుకుంటాను తప్ప దాన్ని ఆపను అనమాట. సో అందుకని ఏంటంటే ఇక్కడి నుంచి అయితే నువ్వు ఉండాలమ్మా ఇవన్నీ పొద్దునుంచి చెప్పాను కాబట్టి ఇంకా వాడు నన్ను అయితే నా జోలికి రాకుండా ఇంకా ఆయన దగ్గరే మాట్లాడుతున్నాడు అనమాట. నాన్న నేను ఇంటికి వెళ్ళిపోదాం ఇంకా ఆయన అయితే అండి ఓ చోట అనేసారు కూడా, సో ఇవాళ అయితే తీసుకెళ్ళిపోదాం ఇంటికి, రేపు తీసుకొద్దాంలే అని. సో అలా ఒక్కసారి అయితే తీసుకొచ్చామంటే ఇంకా మన పని అయితే అయిపోతుందండి, ఇంకా వాళ్ళకైతే అలవాటు అయిపోతుందని ఇంకైతే కంపల్సరీ అక్కడ ఉంచాలన్నా. పిల్లల్ని టీచర్స్ అయితే చాలా బాగా హ్యాండిల్ చేస్తారండి. ఇక్కడైతే నాకు మా మోక్షమని జాయిన్ చేసినప్పుడు అన్నపూర్ణ టీచర్ ఉన్నారండి. సో ఫస్ట్లో ఏడ్చింది కానీ మోక్ష ఆవిడ బాగా హ్యాండిల్ చేయడంతో అస్సలు ఇంకా మాంతానని కూడా అనేది కాదు. అలాగే ఇక్కడ రెడ్ శారీ కట్టుకున్న అర్చన టీచర్ కూడా పిల్లల్ని బాగా హ్యాండిల్ చేస్తున్నారండి. వాళ్ళని చక్కగా మాట్లాడుతూ ఇలా చేస్తున్నారు. అలాగే వీళ్ళ క్లాస్ టీచర్ సత్య టీచర్ కూడా చాలా బాగా హ్యాండిల్ చేసి చెప్తున్నారండి. వాడు చెప్పాడు, ఇంకా సెకండ్ డే థర్డ్ డే వచ్చేటప్పటికి వాడు అన్నాడు అనమాట, అమ్మ నేను ఇక్కడే ఉంటాను, రోజు స్కూల్కి వెళ్ళిపోతాను ఇవన్నీ చెప్పాడు. సో వాళ్ళు ఎంత బాగా హ్యాండిల్ చేయకపోతే వాళ్ళు అలాగా మౌల్డ్ అయ్యి అలా మాట్లాడరు కదా. ఇక ఆటోమొబైల్ షాప్లో మా ఆయన గారికి చిన్న చిన్న వస్తువులు కావాలంటే అక్కడికి వెళ్ళి తీసుకున్నామంటే అక్కడైతే బైక్ చూశారు కదా, చాలా బాగుంది, అందుకే మీ అందరికీ చూపించాను. ఇంకా తర్వాత వచ్చేస్తూ ఉంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుర్రాలు ఇవన్నీ ఏంటంటే అండి పైడి తల్లి జాతర మహోత్సవాలు జరుగుతున్నాయండి. సో దానికి ఇవన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు. సో తుమ్మలావ దగ్గర అండి ఇది. ఇవన్నీ చూస్తుంటే జాతర అయితే చాలా బాగా జరుగుతుంది అనిపిస్తుంది. ఆ తర్వాత ఇక్కడైతే చూసారు కదా, తుమ్మలావ సాయిబాబా గుడి దగ్గర కూడా అరేంజ్మెంట్స్ అవి చాలా బాగా జరుగుతున్నాయండి, పెద్ద పెద్ద డ్రమ్ములు ఇవన్నీ కూడా. ఆ తర్వాత ఇక్కడ పెద్ద ఏనుగు చూసారా, ఇది ఆల్రెడీ ఒక పార్క్ అండి. నేను మీకు ఇదివరకు వీడియోలో చూపించాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ పార్క్లో జిమ్ చేసేవి, అలాగే వాకింగ్ చేయడానికి బాగుంటుంది. అండ్ అలాగే పిల్లలు ఆడుకోవడానికి ఈ అప్ అండ్ డౌన్స్, జారుబల్ల ఇవన్నీ కూడా ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్, ఆ వాటర్ స్మెల్ అది మాత్రం భరించలేక కొంచెం తక్కువ మంది జనం అది వెళ్తున్నారు. సో ఆ మెయింటెనెన్స్ అది చేస్తే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను. దీన్ని ఆనుకునే రైతు బజార్ ఉందండి. సో అందుకని కూరలు కొనుక్కోవడానికి అయితే ఇక్కడికైతే వచ్చేసాము. యాక్చువల్లీ బుధవారం ఈ రైతు బజార్ హాలిడే అండి. సో అందుకని ఏంటంటే మంగళవారం కొన్ని చాలా తక్కువ కూరలే ఉన్నాయి. ఎందుకంటే బుధవారం మళ్ళీ వాళ్ళు వెళ్ళి పర్చేస్ అన్నీ కొనుక్కుని మళ్ళీ తీసుకొచ్చి గురువారం నుంచి ఫ్రెష్ కూరలు అన్నీ ఉంటాయన్నమాట. సో ఈ లోపల మనకు కావాలి కదా కొన్ని కొన్ని, అందుకని అయితే పర్చేస్ చేసుకోవడానికి అయితే వచ్చాను. ఇక్కడైతే స్టార్టింగ్ ఆంధ్ర పిండి వంటలు అని చెప్పేసి పెట్టారండి. సో రకరకాల స్నాక్ ఐటమ్ అవి ఉంటాయి. ఆ తర్వాత మా ఆయన గారు ఎక్కడికి వెళ్ళిపోయారు అని అనుకుంటే ఇదిగోండి ఇక్కడ ఆనపకాయ కొంటున్నారు. ఈయనైతే స్టార్టింగ్ మీరు గమనించారో లేదో, ఏం తీసుకోను కూరలకి అని అడుగుతున్నారు. కానీ ఏంటంటే మనం చెప్పిన ఆయన ఎలాగో తీసుకోరు కాబట్టి నేను ఇంకేం మాట్లాడలేదు, మీకు నచ్చిన తీసుకోండి అని చెప్పేశాను. సో ఈయన వచ్చినప్పుడు ఏదైనా సరే మనం చెప్పడం కన్నా వాళ్ళు ఏం తీసుకుంటారో చూడడం అయితే బెస్ట్ అనే ఇంకా నేనైతే ఏం మాట్లాడలేదు. ఇక్కడైతే క్యారెట్ అయితే కంపల్సరీ తీసుకుంటామండి ఎప్పుడూ కూడా, ఎందుకంటే పిల్లలకి మంచిది కదా. ఇలా ఆడుతూ పాడుతూ మనం చేతిలో పెట్టేసిన క్యారెట్ తినడానికి అయితే ఇష్టపడతారు కదా. ఆ తర్వాత ఇంకా కాకరకాయ ఫ్రై అది బాగుంటుందని, అంటే కడుపులో ఏదైనా చిన్న చిన్న పురుగులు అవి అలాంటివి ఉన్నా కొంచెం చేదు కాబట్టి దానివల్ల పోతుందని కాకరకాయలు అవి తీసుకున్నాము. చిక్కుడుకాయ ఫ్రై అయితే బాగుంటుందని అదైతే తీసుకున్నాము. ఆ తర్వాత ఇక్కడైతే చూసారు టమాటాలు అన్నింటిలోనూ వెయ్యాలి కదండి, సో టమాటా కూడా తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఆకుకూరలు వచ్చేటప్పటికి తోటకూర అయితే కంపల్సరీ కొంటానండి నేను, కళ్ళకు మంచిదని. అలా వంకాయలు అయితే మా ఆయనగారు చాలా ఇష్టం అండి. సో వంకాయలు అయితే తీసుకుందామంటే అన్నీ పుచ్చుల కింద కనిపించాయి, సో బాగున్నట్టు అనిపించలేదు, సో అందుకని అయితే తీసుకోలేదు. సో ఇంతకీ కూరలు అయితే కొనేసి ఇంటికి వెళ్ళి క్యారేజ్ అది వండేసి మా అమ్మాయి క్యారేజ్ ఇచ్చేసిన తర్వాత మా అబ్బాయిని పిక్ చేసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చేసామండి. సో ఇక్కడికి వచ్చేటప్పటికి వెంటనే వాడు వచ్చేసి నన్ను పట్టేసుకుని, అమ్మ ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు ఇక్కడ నన్ను అని చెప్పేసి వాడు కొంచెం అలా బాధపడ్డాడు. ఈ లోపల టీచర్ అయితే చెప్తున్నారండి ఏంటంటే మార్నింగ్ నుంచి నిన్నైతే ఏం మాట్లాడలేదు కానీ ఈరోజు అయితే చాలా బోల్డ్ విషయాలు చెప్పాడండి నాకు, ఇలాగా అలాగా అని చెప్పేసి మాకు ఇలా ఉంటుంది, మా అమ్మగారు ఇలా ఉంటారు అని మా గురించి బోల్డ్ విషయాలు చెప్పేటవాడు. సో అలా చాలా హ్యాపీ అనిపించింది. అంటే కొంచెం డే బై డే వాడు ఏంటంటే అడ్జస్ట్ అవుతున్నాడు స్కూల్లో అనేది మాకైతే అనిపించింది. సో అందుకని మనం కొంచెం బాధపడినా కానీ వాడు ఫ్యూచర్ బాగుండాలి కాబట్టి మనం వదలాలి అని అనుకున్నాము. ఇంకా తర్వాత ఇక్కడ అన్నీ కూడా పొద్దున్నైతే ఆడించడం అవ్వలేదు కదండి. సో ఇప్పుడైతే ఆడించమని ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా వన్ బై వన్ వాడు ఎక్కి హ్యాపీ ఫీల్ అయ్యాడు. యాక్చువల్గా అయితే క్యారేజ్ కూడా తీసుకొద్దాం అనుకున్నాను, కానీ వెంట వెంటనే అలవాటు చేసేస్తే బాగోదు కదా, వాడు ఉండడానికి అడ్జస్ట్ అవ్వడు అని చెప్పి సరే ఇంకా ఇక్కడ ఆడుకుని కాసేపు ఇంటికైతే తీసుకెళ్ళిపోయాం. సో ఫ్రెండ్స్ ఇదండి మా వాడి స్కూల్ కబుర్లు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.